టికెట్ చూపియాలని సౌజన్య నువ్వు ఇక్కడ ఇచ్చిపోయిందిగా. ఆహా, అక్కడ టోకెన్ తీసుకోవాలా మరి? సపరేటేనే. డబ్బులే డబ్బులు వేయడమా?
కూల్ వాటర్ వస్తాయి ఆడ కొంచెం.
గంటలు అవుతుందంట. చెట్టు చూడు, అదేం చెట్టు? మనం పోయినసారి నవ్వుకుంది ఈ రూమ్ లోనే, గుర్తుందా? ఈ రూమ్ లోనే. పిన్ని ఆ పూలు చూడు. ఏది మంది కిందంట?
మండపం నిండా తమలపాకులు పేర్చుకోండి. ఆడవారు అగ్గిపెట్టి ఉంటే దీపారాధన వెలిగించండి. పక్క వాళ్ళకి అగ్గిపెట్టి సహాయం చేయండి. పక్క వాళ్ళకి అగ్గిపెట్టి సహాయం చేయండి. తమలపాకు కాడలు మీ వైపుగా ఉండాలి. తమలపాకు కాడ మీ వైపుగా ఉండాలి. ఆ విధంగా మండపం నిండా తమలపాకులు పేర్చుకోండి. అగ్గిపెట్టి ఉన్న వాళ్ళు దీపారాధన చేయండి. అగ్గిపెట్టె పక్క వాళ్ళకి సహాయం చేయండి. త్వరగా దీపారాధన చేయాలి. పక్క వాళ్ళకి కూడా అగ్గిపెట్టి సహాయం చేయాలి.
మమ్మీ బొట్ట అడ్డంగా పెడుతుంది.
పక్క వాళ్ళకి కూడా అగ్గిపెట్టి సహాయం చేయండి.
ఆ బొట్ట తీరా, ఆ బొట్ట తీసి ఇట్లా.
త్వరగా దీపారాధన చేయండి.
మరి నేను అగరబత్తులు ఏం చేయాలి? ఇట్లా అగ్గి పెడితే వెలిగించాలి, రెండు కాడ వెలిగించాలి.
ఆచమయ ఓం కేశవ నారాయణ మాధవాయ నమః. నాలుగవసారి చెయ్యి గిన్నెలు కడుక్కోండి, దండం పెట్టుకోండి. మీ పల్లెల్లో అక్షతలు ఉంటాయి. రెండు గిన్నెల అక్షతలు తీసుకుని వాసన చూసి వెనక్కి వేసుకోండి. ప్రాణాయామ్యా ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అందరూ కుడి చేత్తోని ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. గాలి తీసుకుని గాలి వదలండి. ఓమ ఓ జియో తేన సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. అందరూ కూడా మమ అనుకోండి, దండం పెట్టుకోండి. మమ ఉపార్జనక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే ద్వితీయాయాం తదుపరి తృతీయాయాం తిథౌ వాసరః ఇందువాసరే శుభతిథౌ శ్రీమాన్ గోత్రః. మగవారు ముందరగా మీ మనసులో మీ గోత్రమలా అనుకోండి. మగవారు ముందరగా మీ మనస్సులో మీ గోత్రమలా అనుకోండి. యజమానస్య గోత్రస్య నామధేయస్య. మగవారు మీ పూర్తి పేరు కూడా మీ మనస్సులో అనుకోండి. మీరు చేసే ఉద్యోగ వ్యాపార వ్యవసాయాలన్నీ కూడా బాగుండాలని, పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలని, మంచి మంచి ఉద్యోగాలు రావాలని, వ్యవసాయాలన్నీ కూడా బాగుండాలని దండం పెట్టుకోండి. ఓం ధారా పురస్తాదిపదాజహారాయ ప్రశ్న విద్వాన్ ప్రతిశతశ్రః తమేవ విద్వాన్ అమృత యః భవతి నాన్యః పంథాయ నాయ విద్యతే. రాజాధిరాజాయ ప్రసేసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణ దధాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
విచారంగా ఒక చెట్టు నీడన కూర్చుని ఉన్నాడు. అదేవిధంగా కట్టెల మోపు అమ్ముట పక్క కూలివాడు కూడా అదే చెట్టు నీడన కూర్చుని విచారిస్తూ ఉన్నాడు. వారి ఇరువురు కూడా పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల భగవంతునికి వారి ఇరువురి పైన జాలి కలిగి ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో ఆ చెట్టు వద్దకే వచ్చి, బ్రాహ్మణోత్తమ, పోయి షావుకారు దంపతులకి శీఘ్రకాలంలోనే చక్కనైన ఆడపిల్ల కలిగిందట. అమ్మాయికి బారసాల సమయంలో కళావతి అనే నామకరణం కూడా చేశారట. నామకరణం అయితే చేశారు కానీ స్వామి వ్రతాన్ని అమ్మాయి వివాహ సమయానికి వాయిదా వేసి వ్యాపార నిత్యార్థం వెళ్ళిపోయారు షావుకారు గారు. చాలా కాలం వ్యాపారం చేసి చేసి ఇంటికి తిరిగి వచ్చేసరికి యుక్త వయస్సుకు వచ్చిన కుమార్తె కనిపించిందట. కుమార్తెను చూసి వివాహం చేయదలిచి కాంచనము అనే పట్టణం నుంచి చక్కనైన షావుకారు కుమార్ దేవుడికి ఐదు సార్లు ఆరగింపు చేయండి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. తమలపాకుతో మూడు నీళ్ల చుక్కలు దేవుడి దగ్గర వదిలిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. అందరూ కూడా మండపం మధ్యలో ఉన్న కలసపాత్రం చేవేసి ముట్టుకోండి. మండపం మధ్యలో ఉన్న కలసపాత్రం చేవేసి ముట్టుకోండి. చెప్పండి, స్వర్ణ స్వచ్ఛిత వస్త్ర ప్రతిమ మండపదానం ఏతత్ఫలం సర్వం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవత.
అరే రాజా.